కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. తుమ్మెదవాలని చెట్టేది, ఆకులు పూయని పువ్వేది, ఆకుపచ్చని ఆకాశంలో అరవిందల ఆహ్లాదపు సందేశాలను వినిపించే కథనాలతో, ఉల్లాసపు ముచ్చట్లు గొలిపే చిత్తరువులతో, వనధీనాదపు హోరును తలపించే స్వరాలతో వారమంతా ఆనందాలను పంచుతూ పెంచుతున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితలహారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శ్రీ విద్యామోక్క గారు, ఎంఏ ఉమారాణి గారు, కె ప్రసన్న గారు, సరళకొండన్ గారు, ఎన్ విజయలక్ష్మి గారు, కె యామిని గారు, టి జ్యోతి గారు, కె కళావతి గారు, వి రమాదేవి గారు, సంధ్యా జంగాల గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సమరం, స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జ్యోతి వైద్య గారు, స్వప్న గారు, ఎం రాధ గారు, ఎన్ శ్రీ వైష్ణవి గారు, నవనీత కొండన్ గారు, శిరీష భాస్కర్ గారు, జ్యోతి వైద్య గారు, పి మమత గారు, హరిత గారు, సంధ్యారాణి గారు, ఎం రాధ గారు, శ్రీ వైష్ణవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ అనురాధ గారు, గీతా జోషి గారు, ఆర్ శ్రీదేవి గారు, వసంతలక్ష్మి గారు, ఆర్ అనురాధ గారు, ఆర్ అరుణ గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, ఆర్ మాధవీలత గారు, సి భవానీ గారు, కె భారతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సంధ్యా జంగాల గారు, రమ గారు, యామిని గారు, గీతారాణి గారు, వసుంధర గారు, స్వరూపరాణి గారు, చట్టి లక్ష్మి గారు, సంధ్యా జంగాల గారు, హరిత గారు, గీతారాణి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శ్రీలక్ష్మి గారు, కల్పన గారు, సమీక్ష గారు, దీపిక గారు, వి రాధారాణి గారు, దివ్య గారు, జాన్విదిత్య గారు, సాయి స్వీకృత గారు, వి రాధారాణి గారు, శ్రీలక్ష్మి గారు, సన్నిధి గారు, జె కావ్యశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పి శ్రీనివాస్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, పి శ్రీనివాస్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, పి శ్రీనివాస్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, పి శ్రీనివాస్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అరవ రవీంద్రబాబు గారు, యు రమణబాబు గారు, భీమా శ్రీనివాసరావు గారు, జి శ్రీనివాసులు గారు, ఎన్విఎన్ స్వామి గారు, భీమా శ్రీనివాసరావు గారు, విశ్వనాథరెడ్డి గారు, దీపక్ న్యాతి గారు, మధుమురళి గారు, రవీంద్రబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, శ్రీనివాసరావు గారు, మధుమురళి గారు, యు రమణబాబు గారు,
కాలం కదలగా అడు కాలం కదలగా అడు
లింగుట్ల వెంకటేశ్వర్లు గారు, మధుమురళి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి.
కాలం కదలగా అడుగులు సాగగా నిమిషాలు పరుగెత్తి క్షణంలో.
Keep watching. Thank you.